సన్న చేపలు పులుసు తయారీ విధానం. నేను కేజీ చేపలు తీసుకుంటే అర కేజీ అయ్యాయండి నీట్గా కడుక్కుంటే. దానికి మసాలా చూద్దామండి. అల్లము, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, టమాటా, ఒక మూడు రెమ్మలు కరివేపాకు అండి. ఇది మిక్సీ పట్టుకుందామండి. మళ్ళీ చింతపండు ఒక వంద గ్రాములు తీసుకొని నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇదండి ఈ మాదిరిగా నానబెట్టుకున్నాను. తిరగబాతకండి ఆయిల్, ఆవాలు, కరివేపాకు, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, ఎర్రగడ్డ, టమాటా అండి. తగినంత ఉప్పు, పసుపు, కారం అండి. ఇప్పుడండి నేను చేపల పులుసు దించేటప్పుడు తయారు చేసుకున్నాను పొడి. దించేటప్పుడు వేయాలండి. ధనియాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర ఇవి వేసి వేయించుకొని దోరగా అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని వేయించు దోరగా వేయించుకొని పొడి కొట్టుకున్నాను. చూడండి, కరివేపాకు వేసుకున్నాము, తెల్లగడ్డలు, అల్లము, చూడండి ఎర్రగడ్డ ఈ మాదిరిగా తరుక్కునేద్దామండి. టమాటా అండి. చూడండి ఈ మాదిరిగా తరుక్కొని మిక్సీ పట్టుకునేద్దాం. చూడండి ఈ మాదిరిగా మిక్సీ పట్టుకుందాము. చూడండి ఈ మాదిరిగా తరుక్కోవాలి. ఈ మాదిరిగా తీసుకున్నామండి. చూడండి టమాటా, కరివేపాకు తరుక్కుని పెట్టుకున్నాము. చూడండి ఈ మాదిరిగా చింతపండు పిసుక్కుందాము. కొంచెం చిక్కగానే పిసుక్కోండి, ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా. మళ్ళీ కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుందాము, గిన్నె పెట్టుకుందాము. చూడండి నూనె కాగింది, గిన్నె కాగింది, కాలింది. ఆయిల్ పోసుకుందామండి. చూడండి నూనె దండిగానే పడుతుంది. నేను ఈ స్పూన్తో పది స్పూన్లు పోసుకున్నానండి. మీరు ఒక గంట పెద్ద గంట కూర గంట ఉంటే దాంతో పోసుకోండి. చూడండి ఆయిల్ కాగింది, ఆవాలు వేస్తాను. వేగినాయండి. ఎర్రగడ్డ, కరివేపాకు వేసేసాను.
ఆ మాదిరిగా వేగుతూ ఉంది. చూడండి, ఈ మాదిరిగా వేగినాక మసాలా వేసుకునేద్దామండి. చూడండి, ఇది మంచిగా కలబెట్టుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా వేగుతూ ఉంటే కొంచెం వేగింది రెండు నిమిషాలు. ఇప్పుడు టమాటా వేసుకునేద్దాము. ఇది బాగా మగ్గనిద్దామండి. చూడండి, ఈ మాదిరిగా మగ్గిన తర్వాత పసుపు అండి ఒక స్పూన్ వేసుకున్నాను. కలబెట్టుకొని చూడండి, కారం వేసుకున్నాము. ఇదో ఈ స్పూన్తో అండి, ఒకటి, రెండు, మూడు అండి, చాలు, సరిపోతుందండి. కొంచెంసేపు కలపెట్టుకుందాము. ఇదండి చింతపండు వేసుకున్నాము. చూడండి, ఉప్పు వేస్తాను. చూడండి, ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మాదిరి కలబెట్టేసి మూత పెట్టుకుందామండి. సన్నం సన్న మంటలో ఉడకనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఈ మాదిరిగా ఆయిల్ తేలుతుంది. చూడండి, ఈ మాదిరిగా దగ్గరికి అయిన తర్వాత చేపలు వేసుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా వేసుకున్న తర్వాత కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్నాం కదండి ధనియాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడి వేసేసినామండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తామండి. వేసి కలపెట్టుకునేద్దామండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే అండి, మీ మీరు కూడా ఈ మాదిరి ట్రై చేసి చూడండి, బాగుంటుంది.